అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. నేను ఈరోజు ఒక చిన్న పాట పాడటానికి నేను సిద్ధమయ్యాను. ఇది సాహిత్యం చాలా బాగుంది. ఈ పాట పంతొమ్మిది వందల నలభై రెండు అంటే మనకి స్వాతంత్రం రాకముందు ఐదేళ్ల ముందు అన్నమాట. ఇది ఎన్నేళ్ళయిందో చూడండి ఈ లెక్కల్లోనూ. అప్పటి పాట అది. రాసిన వారు బా రాసిన వారు ఎవరంటే బాలాంత్రపు రజనీకాంతరావు గారు. ఈ పాట పంతొమ్మిది వందల నలభై రెండులో రాసిన పాట నాకు ఇప్పుడు కనిపించింది. ఈ పాత లలిత గీతాలన్నీ వెతుక్కోవటంలో ఇది కనిపించింది. నేను ఇది కేవలం సాహిత్యం కోసం అన్నమాట. ఎంత బాగుందంటే అంత నా మనసుకి నచ్చిందనమాట. ఇది పాడుకుంటున్నాను నేను ఇప్పుడు. బాలాంత్రపు రజనీకాంతరావు గారు రాసిన సాహిత్యం పంతొమ్మిది వందల నలభై రెండు. చాలా ఆశ్చర్యంగా ఉంది నాకైతేను. ఇది సాహిత్యం ఎంత బాగుందో చూడండి. ఇది సాలూరి రాజేశ్వరరావు గారు పాడుకున్నారట. మరి అది ఎప్పుడు పాడుకున్నారో ఏమో తెలీదు. ఇప్పుడు సాహిత్యం అయితే నాకు దొరికింది. ఇదంతా గూగుల్లోనే నాకు దొరికింది. చాలా బాగుందన్నమాట. ఈ పాట ఇట్లాగా మొదలవుతుంది. చల్లగాలిలో యమునా తటిపై శ్యామసుందరుని మురళీ, శ్యామసుందరుని మురళీ. చల్లగాలిలో యమునా తటిపై శ్యామసుందరుని మురళీ, శ్యామసుందరుని మురళీ. ఉల్లము కొల్లగొనే మధుగీతులు, ఉల్లము కొల్లగొనే మధుగీతులు, మెల్ల మెల్ల చెవి సోకునవే, మెల్ల మెల్ల చెవి సోకునవే. చల్లగాలిలో యమునా తటిపై శ్యామసుందరుని మురళీ, శ్యామసుందరుని మురళీ. తూలిరాలు వటపత్రమ్ములపై తేలి తేలి పడు నడుగులవే, తూలిరాలు వటపత్రమ్ములపై తేలి తేలి పడు నడుగులవే. చల్లగాలిలో యమునా తటిపై శ్యామసుందరుని మురళీ, శ్యామసుందరుని మురళీ.
పొంచి చూచు పూల తీవ పొదరిండ్లు మాటుగా పొంచి చూచు సికిపించమదే. పూల తీవ పొదరిండ్లు మాటుగా పొంచి చూచు సికిపించమదే. శ్యామసుందరుని మురళీ చల్లగాలిలో యమునా తటిపై శ్యామసుందరుని మురళీ, శ్యామసుందరుని మురళీ. తరువు తరువు కడ డాగి డాగినన్ నరయు కన్నుగవ మురుపులవే. తరువు తరువు కడ డాగి డాగినన్ నరయు కన్నుగవ మురుపులవే. మురిసి మురిసిన వెనుక దరసి కను మోయు చివురు కెంగేళులివే. మురిసి మురిసిన వెనుక దరసి కను మోయు చివురు కెంగేళులివే. చల్లగాలిలో యమునా తటిపై శ్యామసుందరుని మురళీ, శ్యామసుందరుని మురళీ. ఉల్లము కొల్లగొనే మధుగీతులు మెల్ల మెల్ల చెవి సోకునవే. ఉల్లము కొల్లగొనే మధుగీతులు మెల్ల మెల్ల చెవి సోకునవే. చల్లగాలిలో యమునా తటిపై శ్యామసుందరుని మురళీ, శ్యామసుందరుని మురళీ. తూలిరాలు వటపత్రమ్ములపై తేలి తేలి పడు అడుగులవే. తూలిరాలు వటపత్రమ్ములపై తేలి తేలి పడు నడుగులవే. చల్లగాలిలో యమునా తటిపై శ్యామసుందరుని మురళీ, శ్యామసుందరుని మురళీ. పూల తీవ పొదరిండ్లు మాటుగా పొంచి చూచు సికిపించమదే. పూల తీవ పొదరిండ్లు మాటుగా పొంచి చూచు సికిపించమదే. చల్లగాలిలో యమునా తటిపై శ్యామసుందరుని మురళీ, శ్యామసుందరుని మురళీ.
తరువు తరువు కడ డాగి డాగి నన్ నరయు కన్నుగవ మురుపులవే. తరువు తరువు కడ డాగి డాగి నన్ నరయు కన్నుగవ మురుపులవే. మురిసి మురిసిన వెనుక దరసి కన్ను మోయు చివురు కెంగేళులివే. మురిసి మురిసిన వెనుక దరసి కన్ను మోయు చివురు కెంగేళులివే. చల్లగాలిలో యమునా తటిపై శ్యామ సుందరుని మురళీ, శ్యామ సుందరుని మురళీ, శ్యామ సుందరుని మురళీ. ఇదండి, ఇలా సాగింది. ఇది పంతొమ్మిది వందల నలభై రెండులో శ్రీ బాలాంత్రపు రజనీకాంతరావు గారు రాసిన పాట. ఈ సాహిత్యం కోసం నాకు ఇప్పుడు పాడుకోవాలనిపించింది. ఇది ఎప్పుడైనా విన్నానో లేదో నాకు అసలు గుర్తు లేదు ఈ లలిత సంగీతంలోనూ. ఇప్పుడు నాకు నచ్చినట్టుగాను ఇది రెండు మూడు సార్లు ఇలాగ పాడుకుంటే బాగుంటుంది కదా అని అట్లాగా ఆ సాహిత్యం కోసం నేను పాడేసుకున్నాను, నా ఆనందం కోసం. ఇది పెద్దవారు ఎవరైనా ఉంటే నాలాంటి పెద్దవారికి తెలుస్తుంది. ఈ రజనీకాంతరావు గారిని, బాలాంత్రపు రజనీకాంతరావు గారిని జేజుమావయ్య అని కూడా అంటారు. ఇంకా పిల్లల పాటలు కానీ ఎన్నో ఎన్నో ఆయన సాహిత్యం అసలు ఇంకా చెప్పద్దు, అంత బాగుంటుంది. అందుకనే నాకు పాడుకోవాలనిపించి నేను పాడుకుని నా ఛానల్లో పెట్టుకున్నాను. Thank you. ఎవరైనా ఆసక్తి కలవారు వినండి. ఇది సాలూరి రాజేశ్వరరావు గారు కూడా పాడుకున్నారట. ఆయన సొంతంగా పాడుకునే పాటల్లో కొన్ని పాటల్లో ఇదట. ఎవరికైనా తెలిస్తే కనుక మీరు కామెంట్లో నాతో షేర్ చేసుకోండి దయచేసి. Okay, thank you so much to all of my subscribers, viewers and relatives and friends and all of my viewers. Thank you, thank you so much.